Hi friends, welcome to RAMANIYAM channel. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని తెలియచేయండి. ఈరోజు నేను readymade టాప్ని ఏ విధంగా size చేసుకోవాలో చూపిస్తున్నానండి. అంటే మనం readymade టాప్స్ తీసుకుంటాం కదా, అది కొన్ని కొన్ని సందర్భాల్లో లూజ్ అవుతూ ఉంటాయి. ఆ లూజ్ అయిన టాప్ని మన దగ్గర ఉన్న ఆది డ్రెస్తో ఏ విధంగా size చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. ముందుగా చూడండి, ఈ టాప్ని ఈ విధంగా మడత పెట్టుకోవాలి. ఈ చంక భాగంలో పట్టుకుని స్ట్రైట్గా మడత పెట్టుకుంటే మనకి ఎటువంటి ముడతలు లేకుండా వస్తాయి. అదేవిధంగా ముడతలు లేకుండా మనం సర్దుకోవాలి. ఇప్పుడు మనం ఆది డ్రెస్ ఉంటుంది కదండి, ఆ టాప్ని కూడా సేమ్ ఇదే విధంగా మడత పెట్టుకోవాలి. చూడండి, నేను దీన్ని సేమ్ ఇదే విధంగా మడత పెడుతున్నాను. అప్పుడే మనకి కరెక్ట్ ఆది వస్తుంది. నెక్స్ట్ భుజాలు కూడా సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలి, లేకపోతే కనుక సమానంగా పెట్టుకోవాలి. ఈ విధంగా సర్దుకుంటూ భుజాలు సమానంగా ఉన్నాయో లేదో కూడా మనం చూసుకుని సమానంగా పెట్టుకోవాలండి. చూడండి, ఆది డ్రెస్ readymade top కన్నా కాస్త పొడవుగా ఉంది. మనం ఈ టాప్ని పొడవుని పెంచలేం కాబట్టి నేను పొడవుని అలాగే వదిలేస్తున్నాను. అదేవిధంగా నేను బాడీ లూజ్ని ఈ విధంగా మార్క్ చేస్తున్నానండి. రెండు వైపులా కూడా మార్క్ చేయాలి. అంటే మనం ఖర్చులు ఎక్కడ వచ్చాయో అక్కడ నేను మార్క్ చేస్తున్నాను. అదేవిధంగా కట్స్ దగ్గర కూడా నేను మార్క్ చేస్తున్నాను. అదేవిధంగా నేను లూజ్ను కూడా మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. నెక్స్ట్ readymade టాప్స్ అవి తీసుకున్నప్పుడు ఆ టాప్ యొక్క క్లాత్ను కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కొన్ని కొన్ని క్లాతులు వాటర్లో పెట్టగానే షింక్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మనం size చేసేటప్పుడు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను హ్యాండ్స్ యొక్క లూజు ఈ విధంగా నేను మార్క్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు నేను మార్క్ చేసుకున్నవన్నీ కూడా కలుపుతున్నాను. మనకి రెండు వైపులా కూడా సమానంగా రావడం కోసం నేను రెండు వైపులా మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా కలుపుకుని నేను కట్స్లో కలిపేస్తున్నాను. నెక్స్ట్ నేను కట్స్ని ఏ విధంగా కట్ చేయట్లేదండి, ఎందువల్లంటే ఈ క్లాత్ వాటర్లో పెట్టుకుని షింక్ అవుతుంది అనిపిస్తుంది, అందువల్ల నేను కట్స్ని అలాగే వదిలేసాను. ఒకవేళ కట్స్ ఎక్కువగా ఉంటే కనుక కట్స్ దగ్గర కట్ చేసుకుని మళ్ళీ కుట్టుకోవచ్చు. అంటే కట్స్ దగ్గర వెడల్పు ఎక్కువగా ఉంటే కనుక మనం కట్ చేసుకుని కుట్టుకోవచ్చండి. నేను మార్క్ చేసుకున్న వెనక వైపు కూడా నేను ఈ విధంగా గీస్తున్నాను. ఇప్పుడు నేను మార్క్ చేసుకున్నవన్నీ కూడా స్టిచ్ చేస్తున్నానండి. చూడండి, కట్స్ భాగం వైపు ఈ విధంగా కలిపేస్తున్నాను నేను. నెక్స్ట్ నేను ఖర్చు కోసం ఇంకో రెండో కుట్టు కూడా వేస్తున్నాను. ఎక్కువైపోయిన క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండో వైపును కూడా నేను కుడుతున్నాను. ఈ విధంగా మన టాప్ని మన ఇంట్లో మనమే size చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఖర్చు కోసం నేను మరొక కుట్టు వేస్తున్నాను.
ఈ విధంగా టాప్ని size చేసుకోవచ్చు.